నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
hyderabad ఫుట్‌పాత్ ఆక్రమణల కూల్చివేతల విషయంలో తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఖైరతాబాద్ MLA danam nagender ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫుట్‌పాత్ కూల్చివేతలపై మాట్లాడిన ఆయన, ఈ చర్యలు సమానంగా అన్ని ప్రాంతాలలో అమలు చేయాలని, ఓల్డ్ సిటీ నుండి ఈ ప్రక్రియను ప్రారంభించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఫుట్‌పాత్ ఆక్రమణల తొలగింపు ప్రక్రియను అన్ని ప్రాంతాల్లో ఒకే రీతిలో అమలు చేయాలని, ప్రత్యేకంగా ఒక ప్రాంతానికే కేంద్రీకరించడం సరికాదు. ఈ క్రమంలో ప్రభుత్వం తన దృష్టి పాత నగరంపై కూడా పెట్టాలి అని danam nagender తెలిపారు.
పట్టుకో.
ఒకసారి ఇటు చూడండి.
ఉండు, ఒకసారి తీసుకుంటాడు. దుర్గా పట్టుకో. ఇదేం పేరు? ఫాతిమా. రహీం.
మొహమ్మద్
కరీంభాయ్ వస్తున్నా మీరు?
మీరు వస్తున్నారండి.
ఏం భాయ్ వస్తున్నాయా?
थोड़ा సైడ్.
इधर आजा बेटा. नहीं नहीं, ये लोग नहीं दिख रहे, मैं तो आए हुए. కార్పొరేషన్ పట్టుకోరా మీరు, వస్తారు, మీకు కూడా ఇస్తారు, మీకు కూడా ఇస్తున్నట్టు పని. చలో, సిద్దికా బేగం.
సిద్దికా బేగం.
అరే ఇది రాజా మా మహేష్, మీరు కూడా తీసుకోండి ఒకటి. మహేష్, లేదు సార్, సర్ఫరాజ్ నికాల్ కే they బేటా సార్ ఎంఆర్ఎస్ సార్.
సిఆర్ఎం రిలీఫ్ ఫండ్ మరియు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల కార్యక్రమం చెక్కుల పంపిణీ కార్యక్రమం ప్రారంభం కాబోతా ఉంది.
ఇటు వచ్చారు.
జెంట్స్ అంతా సైడ్కి వచ్చేయండి.
రమణన్న మాట్లాడుతూ కూర్చో. రమణన్న కూర్చోవే ఎట్లా? అరే ఇట్రా, అరే ఇంకా కూర్చోరు,
లీడర్స్ అంతా వెనకకు రండి, ఇంపార్టెంట్ లీడర్స్.
కూర్చోరు వెనక చైర్లు
ఎనభై ఐదు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ మన ప్రియతమ తీసుకోబోతున్న మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా
ఫిట్టింగ్లు పెట్ట.
కాని వాళ్ళు కూడా మళ్ళా ఒకటవ తారీఖు నుండి
ఏ చెప్పని చెప్పినావా? అప్పటి నుంచి అప్పటి నుంచి చెప్పినావా? ముందుగా మహాలక్ష్మి గారు ఒక్క నిమిషం మాట్లాడతారు. ఒకటి నిమిషం.
లక్ష్మి షాదీ ముబారక్ మరియు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ తీసుకోవడానికి వచ్చిన పెద్దలు danam nagender గారు మరియు కార్పొరేటర్ సంగీత.
రోడ్డు
కూల్చివేతలు అనగోయా నువ్వు కూల్చివేతలు ఎందుకు అంటున్నావు? ప్రజలకు ఇబ్బంది కలిగిన దాని మీద నేను అంటున్నా. నేను కూల్చివేతలకు హైడ్రా మంచిది కాదని ఇప్పుడు చెప్పానా? హైడ్రా సంస్థ అనేది ఎక్కడైతే చెరువులు కానీ కుంటలు కానీ అన్యాక్రాంతమైనయో అవన్నీ తీయాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ప్రధానంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంది? మూసీ నది ప్రక్షాళన జరిగితే హైదరాబాద్కు ఒక బ్రాండ్ ఇమేజ్ వస్తుంది. అక్కడ మూసీ నది యొక్క ప్రక్షాళన జరిగితే ఒక హిస్టారికల్ ప్లేస్గా తయారవుతుంది. ముందర నుంచే మూసీ నది అనేది మంచి నీళ్లు ప్రవహించేటువంటి నది. అది దురదృష్టం శాతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అది పూర్తిగా కాలుష్యతమై అది మురికి కాలువగా మారిపోయింది. కాబట్టి ఆ మురికి కాలువ వల్ల నల్గొండ జిల్లాకు ఈ కాలువ పోయి ఇక్కడ వచ్చేటువంటి కలుషితమైనటువంటి నీళ్ల వల్ల వాళ్ళ పంటలు నష్టం పోతున్నాయని నల్గొండ జిల్లా ప్రజల ఆవేదన. కాబట్టి ఇక్కడ ప్రక్షాళన జరిగితే అక్కడ రైతులకు లాభం జరుగుతుంది, ఇక్కడ హైదరాబాద్ ఇమేజ్ పెరుగుతుంది. ఇక్కడ మూసీ యొక్క ప్రక్షాళన జరగాలని అప్పుడు కేసీఆర్ గారు నిర్ణయించారు. కాబట్టి మూసీ ప్రక్షాళన జరగాలి, బఫర్ జోన్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెనక్కి పోవాలి అని చెప్పారు. ఎందుకంటే బఫర్ జోన్లో ఇల్లు కట్టుకుంటే ఆ బఫర్ జోన్లో వేసిన బోర్వెల్లు ఆ కంటామినేటెడ్ వాటర్ మాత్రమే వస్తుంది వాళ్ళకి. నీళ్లు వచ్చినాయని వాళ్ళు అనుకుంటారు. పది ఫీట్లు తవ్వితే నీళ్ళు వస్తాయి బోర్వెల్లో, నీళ్ళు వచ్చాయిగా అనుకుంటారు. కానీ అందులో ఉన్న కలుషితాన్ని ఆ ప్రజలు అర్థం చేసుకోలేరు. కాబట్టి ప్రక్షాళన జరగాలని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాబట్టి ఆ ప్రక్షాళన విషయంలో ఎక్కడ మాకు ఆ వ్యతిరేకత లేదు, జరగాల్సింది అది జరుగుతుంది. జరిగిన తర్వాత హైదరాబాద్కు మరి ఏ రకంగానైతే సౌత్ కొరియాలో మురికి కాలువని తీసిన తర్వాత ఒక టూరిస్ట్ స్పాట్ స్పాట్గా మారిపోయిందో ఇది కూడా అలా మారేటువంటి అవకాశం ఉంది.
అంటే హైదరాబాద్ కు బ్రాండ్ అయిన
ఇది ఇలా ఖైరతాబాద్లో అయిందని కాదు, రేపు ఇంకో దగ్గర అయితే కూడా వస్తాను నేను. ఎందుకంటే ఇలా చేయకూడదు అని చెప్తున్నాను నేను. అందుకే చెప్పాను, ఇది ఒక పాలసీ డిసిషన్ కింద తీసుకుంటే ఒక నోటీస్ ఇవ్వండి, ఒక పబ్లిక్ నోటిఫికేషన్ ఇవ్వండి. అధికారులకు చెప్తున్నాను నేను. మీరు ముఖ్యమంత్రి గారి దగ్గరనో లేకుంటే డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా ఆదేశాలు వస్తే నోటిఫికేషన్ ఇచ్చి ఈ ప్రాంతంలో ఇది సెట్ బ్యాక్ ప్రోగ్రామ్ ఉంది అని చెప్పండి. మరి పెద్ద పెద్ద బిల్డింగ్లు నేను చూశాను, నేను అదే చెప్పాను ఆ డీసీపీ గారికి. పెద్ద పెద్ద బిల్డింగ్లు వాళ్ళు సెట్ బ్యాక్ చూపించారు, కానీ దాన్ని పార్కింగ్ కింద వాడుకుంటారు. ఆ సెట్ బ్యాక్ ఇచ్చిన తర్వాత ఏదైతే ప్యాసేజ్ వదులుతారో అది పెడెస్ట్రియన్స్ వాడడానికి మరి నడిచే వాళ్ళకు దారి అది. మరి అదే అక్కడ పెట్టిన దాన్ని ఎక్కడ కూడా గులగొడతలేరు. నేను రోడ్ నెంబర్ ఫార్టీ సిక్స్ మొత్తం అదే ఉంది, రోడ్ల మీదే వదలం మాత్రం సెట్ బ్యాక్ వదిలారు. ఆ సెట్ బ్యాక్ని మొత్తం మేము వాళ్ళ పార్కింగ్ కింద వాడుకుంటారు. నడిచేవాడు ఎలా నడవాలి? అక్కడ ఎవరు చూస్తలేడు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ వన్లో కానీ టూలో కానీ అక్కడ మెయిన్ రోడ్ మీద ఉన్నాయి. బస్తీలలో ఏం పని అంటుండే. కాబట్టి బస్తీల జోలికి రాకుండా దయచేసి అని నా కోరిక.
అంటే జిహెచ్ఎంసీ మేయర్ పైన బీఆర్ఎస్ అవిశ్వాసం పెట్టేందుకు ప్లాన్ చేస్తుంది, ఏమంటారు అవిశ్వాసం?
చాలు ఇక చాలు, నాకేం సంబంధం.